Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి TET టు డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా జిల్లాల వారీగా న్యూస్ పేపర్స్లో విడుదల చేసినటువంటి టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీల వివరాల గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు లైక్ చేయడం ద్వారా నాకు ప్రోత్సాహాన్ని అందించినట్టు ఉంటుంది కాబట్టి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా TET టు డిఎస్సికి సంబంధించి డైలీ నిర్వహించేటువంటి లైవ్ టెస్టులు, అదేవిధంగా ఫ్రీ ఆన్లైన్ క్లాసులు, ఫ్రీ మెటీరియల్ని పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ఉంటాయి. గ్రూప్స్ యొక్క లింక్స్లో జాయిన్ అవ్వడం ద్వారా మీకు డైలీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ని తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ లింక్స్ అనేటివి ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. తప్పకుండా అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క న్యూస్లోకి వెళ్ళిపోదాం. CM కార్యాలయానికి TET దస్త్రం. ఉపాధ్యాయుల నియామకానికి ముందే నిర్వహించేటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET దస్త్రం తాజాగా CM కార్యాలయానికి చేరింది. బీఈడీ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ప్రాథమిక పాఠశాలలో బోధించేందుకు TET పేపర్ వన్ను రాసేందుకు అవకాశం ఇవ్వాలని, ఒకసారి టెట్లో అర్హత సాధిస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏడేళ్ల కాలపరిమితికి బదులు జీవితాంతం విలువ ఉండేలా మార్పు చేయాలని పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదించింది. ఈ మార్పులతో పాటు టెట్ను నిర్వహించాలంటే ప్రభుత్వం ఆమోదం తెలపాలి. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆమోదం కోసం విద్యాశాఖ దస్త్రాన్ని మూడు రోజుల క్రితం CM కార్యాలయానికి పంపింది. టెట్లో వచ్చేటువంటి మార్కులకు ఉపాధ్యాయ నియామకాల్లో భాగంగా మనకు నిర్వహించేటువంటి పరీక్షల్లో ఇరవై శాతం వెయిటేజీ ఇచ్చి ర్యాంకు అనేది కేటాయిస్తారు. టెట్లో వచ్చినటువంటి మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ మనకు డిఎస్సిలో కలుస్తుంది. ఇక మనం జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలను తెలుసుకుందాం. వీడియో చూసే వాళ్ళంతా కూడా చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నాలుగు వందల యాభై ఆరు పోస్టులు అనేటివి ఉన్నాయి. ఇందులో పిఎస్హెచ్ఎం పోస్టులు వచ్చేసి నలభై ఎనిమిది, ఎస్జిటి పోస్టులు వచ్చేసి రెండు వందల ఇరవై రెండు, ఎస్ఏ మ్యాథ్స్ పన్నెండు, ఎస్ఏ ఫిజిక్స్ పద్దెనిమిది, ఎస్ఏ బయాలజీ ఇరవై ఐదు, ఎస్ఏ సోషల్ స్టడీస్ మనకు యాభై ఒకటి, ఎస్ఏ తెలుగు ఎనిమిది, ఎస్ఏ హిందీ ఏడు, ఎస్ఏ ఉర్దూ ఏమీ లేవు, ఎస్ఏ పీడీకి సంబంధించి ఒకటి, ఎల్పి లాంగ్వేజ్ పండిత్ తెలుగు ఏడు, అదేవిధంగా ఎల్పి హిందీ వచ్చేసి నాలుగు, పీఈటీ ఒకటి, డిఎం నాలుగు, వొకేషనల్ రెండు, పీజీహెచ్ఎం వచ్చేసి ముప్పై ఐదు పోస్టులు అనేటివి ఉన్నాయి.
తర్వాత మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే మొత్తంగా నాలుగు వందల డెబ్బై రెండు టీచర్ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. ఇందులో గ్రేడ్ టూ హెచ్ఎం పోస్టులు నలభై మూడు, ఎస్ఐ గణితం తొమ్మిది, ఎస్ఏ ఫిజిక్స్ మూడు, ఎస్ఏ బయాలజీ నలభై, ఎస్ఏ సోషల్ ఎనభై ఐదు, ఎస్ఏ తెలుగు పదహారు, ఎస్ఏ హిందీ పన్నెండు, ఎస్ఏ ఇంగ్లీష్ పదిహేడు, ఎస్ఏ ఉర్దూ ఏమీ లేవు, ఎస్ఏ పీడీ ఒకటి. మనకు పిఎస్హెచ్ఎం వచ్చేసి ఇక్కడ నలభై ఒకటి ఉన్నాయి, ఎల్పి తెలుగు ఐదు, దాని తర్వాత ఎల్పి హిందీ ఎనిమిది, ఎల్పి ఉర్దూ రెండు, తర్వాత ఎస్జిటి తెలుగు మీడియానికి సంబంధించి నూట అరవై పోస్టులు అనేటివి ఉన్నాయి. ఎస్జిటి ఉర్దూ మీడియంలో పది పోస్టులు, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంలో రెండు పోస్టులు అనేటివి ఉన్నాయి. పీఈటీ వచ్చేసి రెండు, వొకేషనల్ నాలుగు, సంగీతం ఒకటి, ఆర్ట్ డ్రాయింగ్ నాలుగు, జూనియర్ అసిస్టెంట్ ఒకటి. మొత్తంగా నాలుగు వందల డెబ్బై రెండు పోస్టుల ఖాళీలు అనేటివి మంచిర్యాల జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ ఈ జిల్లాలకు సంబంధించినటువంటి ఖాళీలు అనేటివి కొంత మార్పు అని వీటి యొక్క ఖాళీల్లో కొంతవరకు మార్పు ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే క్రమబద్ధీకరణ అనేది చేస్తారు కాబట్టి. తర్వాత ఖమ్మం జిల్లాలో మొత్తంగా మూడు వందల నలభై రెండు ఎస్జిటి పోస్టులు అనేటివి ఉన్నాయి. అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో ఆరు వందల తొంభై తొమ్మిది ఖాళీలు అనేటివి ఉన్నాయి. తర్వాత రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉపాధ్యాయ పోస్టుల వివరాలను చూసుకుంటే మొత్తంగా మూడు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అనేటివి ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్క్రీన్లో చూసుకోండి, కొంచెం వీడియో పాజ్ చేసేసుకొని, ఎందుకంటే అన్నిటికీ సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలియజేసుకుంటూ వెళ్తే వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. మెయిన్గా అంశాలు అనేటివి మనం తెలుసుకుందాం. ఇక్కడ వనపర్తిలో మూడు వందల ముప్పై టీచర్ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. భూపాలపల్లిలో మూడు వందల అరవై రెండు, ములుగులో నూట యాభై రెండు పోస్టులు అనేటివి ఇచ్చారు. తర్వాత మనకి ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఏడు వందల ఐదు, వికారాబాద్ జిల్లాలో ఆరు వందల టీచర్ పోస్టుల ఖాళీలు అనేటివి ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మీ యొక్క జిల్లా పేపర్లలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఏ ఏ పోస్టులకు ఎన్ని ఖాళీలు అనేటివి ఉన్నాయో మనకు క్లియర్గా అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చుంటారు కాబట్టి. తర్వాత వరంగల్లో వచ్చేసి మనకి ఇక్కడ నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. తర్వాత హనుమకొండలో నాలుగు వందల నలభై ఏడు పోస్టులు, అదేవిధంగా మనకు ఇంతకుముందే తెలుసుకున్నాం భూపాలపల్లిలో మనకు మూడు వందల అరవై రెండు, ములుగులో నూట యాభై రెండు పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. తర్వాత మహబూబాబాద్లో మొత్తంగా మనకు ఐదు వందల అరవై ఆరు ఖాళీలు అనేటివి ఉన్నాయి. ఇందులో ఎక్కువగా ఎస్జిటికి సంబంధించి రెండు వందల యాభై ఆరు పోస్టులు అనేటివి ఇక్కడ కేటాయించడం జరిగింది. దాని తర్వాత పెద్దపల్లి జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం ఖాళీలు నూట అరవై ఎనిమిది. జగిత్యాల జిల్లాలో మనకిక్కడ ఆరు వందల అరవై ఆరు పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఎక్కువగా నూట యాభై తొమ్మిది ఎస్జిటి పోస్టులు అనేటివి ఉన్నాయి. అబ్సల్యూట్లీ మనకి ఎట్లాగా ఎస్జిటి పోస్టులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మనకి ఇక్కడ మొత్తంగా ఆరు వందల అరవై ఆరు పోస్టులు, ఇందులో ఎస్జిటి వచ్చేసి నూట యాభై తొమ్మిది, అదేవిధంగా మనకు జిహెచ్హెచ్ఎం వచ్చేసి తొంభై తొమ్మిది, అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం తొంభై మూడు, ఎస్ఏ మ్యాథ్స్ నలభై మూడు, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ పదహారు, ఎస్ఏ బయాలజికల్ సైన్స్ ఇరవై ఒకటి, ఎస్ఏ సోషల్ డెబ్బై రెండు, ఎస్ఏ ఇంగ్లీషు యాభై రెండు, ఎస్ఏ తెలుగు ఇరవై, ఎస్ఏ హిందీ పదహారు, ఎస్ఏ ఉర్దూ ఒకటి, ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఐదు, ఎస్జిటికి సంబంధించి నూట యాభై తొమ్మిది. తర్వాత మనకు ఎల్పి లాంగ్వేజ్ పండిత్ పద తెలుగుకు సంబంధించి పంతొమ్మిది, ఎల్పి హిందీ పదమూడు, ఎల్పి ఉర్దూ వచ్చేసి రెండు, పీఈటీ ఎనిమిది, తర్వాత మ్యూజికల్ టీచర్ ఒకటి, ఆర్ట్ డ్రాయింగ్ నాలుగు, క్రాఫ్ట్ టీచర్ రెండు. తర్వాత వనపర్తికి సంబంధించి మూడు వందల ముప్పై పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్లో మీకు చూపిస్తున్న విధంగా వాటి యొక్క ఖాళీల వివరాలు అనేటివి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకుంటే ఉపాధ్యాయ ఖాళీలు మూడు వందల నలభై తొమ్మిది, ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి వచ్చేసి నూట అరవై ఒకటి, ప్రమోషన్లతో ఫిలప్ చేసేటువంటి ఖాళీలు నూట ఎనభై ఎనిమిది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా ప్రమోషన్లు ఇవన్నీ హేతుబద్ధీకరణ కంప్లీట్ అయిన తర్వాత వాటిలో కొంతవరకు మార్పు అయితే ఉంటుంది. ఇవే ఫైనల్ అయితే కాదు. ఒక అంచనా ప్రకారం ఒక అంచనా ఉండడానికి దీనికి సంబంధించినటువంటి ఖాళీలు అనేటివి న్యూస్ పేపర్స్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇవి వారే సొంతంగా ఏమి ఇవ్వలేదు, డిఈఓ ఆఫీసుల ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని బట్టే ఇచ్చాయి కాబట్టి కొంత మార్పు అయితే ఉంటుంది, గమనించాలి. భువనగిరి జిల్లాకు సంబంధించి రెండు వందల ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి నూట ఇరవై ఐదు, ఉర్దూ మీడియంకు సంబంధించి రెండు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఐదు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ తెలుగు మీడియంకి సంబంధించి ఒకటి, స్కూల్ అసిస్టెంట్ బయోలాజికల్ సైన్స్ పదమూడు, తర్వాత స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఇరవై రెండు, school assistant grade one Telugu పదకొండు, school assistant grade one Hindi ఆరు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఆంగ్లము పదకొండు, పీఈటీ రెండు, తెలుగు పండిత్ గ్రేడ్ టూ పద్నాలుగు, హిందీ పండిత్ గ్రేడ్ టూ ఆరు. మొత్తంగా మనకి ఇక్కడ రెండు వందల అరవై ఆరు పోస్టుల ఖాళీలు అనేటివి ఉన్నాయి. ఈ రకంగా మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని కథనాలను కనుక చూసుకుంటే టెట్కు సంబంధించినటువంటి ప్రక్రియ అనేది వేగవంతమైతే అవుతుంది కాబట్టి TET నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా నోటిఫికేషన్ వేస్తారో లేదో అనేటువంటి భ్రమలో మాత్రం ఉండకుండా అందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్లో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా నిర్వహించేటువంటి డైలీ లైవ్ టెస్ట్లను కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. Okay friends, bye, take care, జై హింద్.